దాదాపు పదేళ్ల తర్వాత కాంగ్రెస్ పార్టీ, పదేళ్ల పాటు ఈ రాష్ట్రాన్ని ఏలినటువంటి కాంగ్రెస్ పార్టీ, ఉమ్మడి రాష్ట్రాన్ని ఏలినటువంటి కాంగ్రెస్ పార్టీ పదేళ్ల తర్వాత మళ్ళీ ఈ ఎన్నికల్లో క్రియాశీలకంగా ఈసారి పోటీ చేయబోతోంది. రేపు రాబోయే అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి పూర్తి స్థాయి ఫ్రంట్ రన్నర్గా లేకపోయినప్పటికీ ఈసారి ఇంపాక్ట్ చూపించే రేంజ్లో కాంగ్రెస్ పార్టీ తన శక్తులన్నింటినీ కూడా ప్రోధి చేసుకుంటుంది. కొత్తగా బాధ్యతలు స్వీకరించినటువంటి షర్మిల వరుసగా ప్రభుత్వం పైన, ప్రభుత్వానికి సంబంధించినటువంటి కార్యక్రమాలపైన దీక్షలు చేస్తూ కార్యకర్తల్లో స్థైర్యాన్ని నింపుతున్నారు. అదే క్రమంలో అనంతపురంలో రాష్ట్ర కాంగ్రెస్ పార్టీకి సంబంధించి న్యాయ సాధన సభను అనంతపురంలో నిర్వహిస్తున్నారు. జాతీయ స్థాయి నేతలందరూ కూడా దీనికి హాజరవుతున్నారు. సోమవారం అనంతపురంలో జరిగే సభకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఏం ఆశిస్తోంది, సభకు సంబంధించిన సమీకరణ ఎలా ఉండబోతోంది, కాంగ్రెస్ పార్టీ రేపు రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో ఎలాంటి పాత్ర పోషించబోతోంది అనే విషయాలపై మనతో మాట్లాడడానికి పూర్వపు పీసీసీ అధ్యక్షుడు సాకే శైలజానాథ్ గారు మనతో ఉన్నారు. సార్ నమస్తే. అనంతపురానికి కాంగ్రెస్ పార్టీకి చాలా ఒక అవినాభావ సంబంధంలా కనిపిస్తుంటుంది. ఎందుకంటే రెండు వేల నాలుగులోను రెండు వేల తొమ్మిదిలోనూ సోనియా గాంధీ, మన్మోహన్ సింగ్ వీళ్ళందరితో కలిసి రాజశేఖర రెడ్డి ఇక్కడ మీటింగ్ పెట్టారు. తర్వాత కూడా చాలా మీటింగ్లు కాంగ్రెస్ పార్టీ తరఫున ఇక్కడ జరిగాయి. ఇప్పుడు జరిగే సభ దేని గురించి?
గతంలో ఆ రోజున్న మా నాయకులందరూ కూడా దాదాపు ఇక్కడికి వచ్చారు. ఒకటి ఎన్నికల సభకు వచ్చారు, రెండోది ఒక హిస్టారికల్ చారిత్రాత్మకమైన ఒక చట్టాన్ని మహాత్మా గాంధీ ఎన్ఆర్జిఎస్ వర్క్ని ఇక్కడ స్టార్ట్ చేశారు. ఇంకా అనేక అంశాలు చాలాసార్లు వచ్చారు. బట్ ఈసారి ఏంటంటే ఈ పదేండ్ల కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గురించి మాట్లాడే వాళ్ళు అధికారంలోనూ ప్రతిపక్షంలోనూ కరువు అయిపోయారు. నిందలు ఆరోపణలు తప్పనిస్తే ఈ రాష్ట్రం కోసం ఏమి కావాలా, నిట్ట నిలువున రాష్ట్రం అన్యాయం అయిపోతుంది ఈ రోజున. ఆ రోజున పునర్వ్యవస్థీకరణ చట్టంలో ఉన్న అంశాలను ఏది కూడా అమలు చేయలేని పరిస్థితి. ప్రధానంగా మా వరకు వస్తే మా కడపలో ఉన్న ఉక్కు ఫ్యాక్టరీ కానీ, అటు ఉత్తరాంధ్రకు పోతే ఉత్తర రైల్వే జోన్ కానీ, మా రెండు ప్రాంతాలకు బుందేల్ఖండ్ తరహా ప్యాకేజీ కానీ, అట్లాగే ఇంకా ఏంటికంటే అసలుకి ఇంకా మంత్రదండం లాంటి ప్రత్యేక తరగతి హోదా కానీ, ఇవేవి అసలుకి వీళ్ళు సాధించలేరు. మాట్లాడు, నువ్వు సాధించు నేను సాధిస్తా ఇట్లా మాట్లాడు తప్పనిస్తే యాక్చువల్గా బీజేపీ ప్రభుత్వం పైన ఒక ఒత్తిడి కానీ లేకపోతే ఇంకో విధమైన ప్రెజర్ టాక్టిక్స్ కానీ పెట్టిన దాఖలు లేదు. సో ఇక్కడ యువత అన్యాయం అయిపోతూ ఉంది, రైతాంగం అన్యాయం అయిపోతూ ఉంది. ఏంటంటే వీళ్ళంతా మేము బటన్ నొక్కాం డబ్బులు పడ్డాయా అంటే ఇదేదో వీళ్ళు డబ్బులు ఇచ్చేవాళ్ళు కానీ వాళ్ళు పుచ్చుకునే వాళ్ళు కానీ మార్చేసే కార్యక్రమం. మేమున్నప్పుడు ఎట్లా ఉండేది, వాళ్ళు పండించే వాళ్ళు ఆ పంటకు రేటు వచ్చేది, నష్టపోతే డబ్బులు ఇచ్చే డబ్బులు వచ్చేది, అది వాళ్ళ కాలనే విధంగా ఉండేది. ఇప్పుడు నేను ఇచ్చాను నేను ఇచ్చాను కానీ నొక్కుతుంటారు. సో ఈ సందర్భంలో ఈ రాష్ట్రానికి న్యాయం జరగాలి, దానికోసం ఒక ప్రత్యేకమైన క్యాప్షన్లో అసలు పోరాడదాం, అనే ఒక మాట మీద ముందుకు వస్తూ ఉన్నాం. దీనికి మాకు న్యాయం జరగాలి కాబట్టి న్యాయ సాధన సభని నిర్వహిస్తాం.
రాష్ట్రానికి అన్యాయం జరిగింది కాబట్టి రాష్ట్రానికి న్యాయం జరగాలి చాలా విషయాల్లో, ప్రత్యేక హోదా విషయంలో కానీ, ప్ర ప్రత్యేక ఆర్థిక ప్యాకేజీ విషయంలో కానీ, అంటే వెనుకబడిన ప్రాంతాలకు సంబంధించి వీటన్నిటికి సంబంధించి వీటి వీటిని సాధారణంగా వీటికి చేస్తున్నారు.
అన్నిట్లో అన్నిట్లో
ఈ సభ ఎలా జరగబోతుంది, ఎవరెవరు పార్టిసిపేట్ చేస్తున్నారు?
అసలు ఈ సభ ఇరవై ఆరో తారీఖు జరుగుతుంది. నాలుగు గంటలకి, మూడు గంటల నాలుగు గంటల మధ్యలో మొదలవుతుంది. మల్లికార్జున ఖర్గే గారు మా జాతీయ అధ్యక్షులు వారు వస్తూ ఉన్నారు. అట్లాగే మా నూతన అధ్యక్షురాలు వైఎస్ షర్మిలమ్మ గారు వస్తూ ఉన్నారు. అంటే మాణిక్యం ఠాగూర్ వస్తూ ఉన్నాడు. అట్లాగే మా రగ రగన్న, ఆ తర్వాత గిడుగు, ఇట్లా సీనియర్లు అందరూ కూడా ఆ కారణంగా వస్తూ ఉన్నారు. సో ఇది ఒక స్టేట్ వైడ్ ప్రోగ్రామ్ కింద లెక్కనే ఉంది, లెక్క ఇది ఆఖరికి. జాతీయ నాయకత్వం అంటే ఇంక నాకు సాక్షాత్తు ఆల్ ఇండియా ప్రెసిడెంట్ పాల్గొన్నప్పుడు ఇది జాతీయ స్థాయిలో కూడా దాని ఇంపాక్ట్ అనుకుంటుంది.
ఈ ఈ జిల్లా నుంచి ఒకప్పుడు ఈ రాష్ట్రాన్ని శాసించినటువంటి మంత్రులు మీరు కానీ రఘువీరారెడ్డి గారు కానీ, ఇన్సిడెంటల్లీ మీరిద్దరూ కూడా ఆ ఇన్సిడెంట్ తర్వాత రెండు వేల పద్నాలుగులో ఇన్సిడెంట్ తర్వాత మీరే దీనికి కాంగ్రెస్ పార్టీని నడిపించినటువంటి, ఎవరూ లేక అందరి నాయకులు మొహం చాటేస్తే మీరే నడిపించినటువంటి పరిస్థితి కూడా వచ్చింది. అలాంటి సందర్భంలో మీరు గ్రామాలకు వెళ్ళిపోయినప్పుడు, ఒకప్పుడు మినిస్టర్ వస్తున్నారంటే ఏ రేంజ్లో ఉండేది, అలాంటి గ్రామాలు పోయినప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఎవరు మనుషులు లేక స్వాగతం పలకకుండా, లేకపోతే కాంగ్రెస్ పార్టీ అన్యాయం చేసిందనే భావంతో చాలామంది మీ వెంట నడవని పరిస్థితి, మీరు కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడిన పరిస్థితి ఉంది. అప్పటికి ఇప్పటికి పదేళ్లలో ఏం మారింది?
యాక్చువల్లీ పునర్వ్యవస్థీకరణ జరిగిన తర్వాత గ్రామాల్లో చాలా ఇబ్బంది పడ్డాం మాలాంటి వాళ్ళం. ఎందుకంటే జనరల్ ఇమేజ్ మీద బయటకు వచ్చాం. కానీ అప్పట్లో ఉన్న పాపం రగన్న లాంటి వాళ్ళు వేరే జిల్లాలో పోయినప్పుడు చాలా ఇబ్బందులు పడ్డారు. అంటే నిజాన్ని చెప్పడంలో మేము సరిగ్గా ముందు పోలేకపోయినాం, అర్థం చేసుకోవడంలో వాళ్ళు కూడా అది అన్యాయమైన విషయం. ఈ రాష్ట్రాన్ని విభజించమని చెప్పింది ఇప్పుడున్న రెండు పార్టీలు. పూర్తి విభజించండి, ఫర్ ఎగ్జాంపుల్ దీన్ని విభజించని ఉత్తరం ఇచ్చిన పార్టీ ఆ రోజు గెలిచింది. అసలుకి ఆర్టికల్ త్రీ ప్రకారం మీరు డివైడ్ చేయని చెప్పిన పార్టీ ప్రతిపక్షంలోకి వచ్చింది. వీళ్ళిద్దరి మాటలు విని ఒప్పుకొని చేసిన పార్టీనేమో ఆఖరికి దిక్కు దాని దాదాపు సమీపం లేకుండా పోయింది. సో మేము చెప్పడంలో సరిగ్గా చెప్పలేకపోయినా ప్రజలు అర్థం చేసుకోవడంలో అప్పుడున్న ఆవేశము దాంట్లో సరిగ్గా అర్థం చేసుకోవడం లేదు. సో అప్పటికిప్పుడు చాలా మార్పు ఉంది. ఇప్పుడు మమ్మల్ని వింటున్నారు, మేము చెప్పేది వింటున్నారు, మేము చేసిన పనులు గుర్తిస్తూ ఉన్నారు. ఉదాహరణకి నేను ఎప్పుడైనా కానీ మా నియో నా నా నియోజకవర్గానికి వెళ్తే పెద్ద ఏకరువు పెడతారు, నువ్వు రోడ్లు వేసినావు, స్కూళ్ళు కట్టించినావు, మాకు ఇండ్లు ఇచ్చినావు, ఉద్యోగం ఇచ్చినావు, రకరకాల మాట్లాడతారు. నాకు కూడా సంతోషంగా అనిపిస్తుంది. కానీ సమస్య అదే పని అది అప్పుడు చేసాం, అప్పుడు దాన్ని గుర్తించే పరిస్థితి లేరు. ఈ రోజున గుర్తిస్తే ఎమోషన్లో ఉన్నారు ఆ రోజున.
కోపం అప్పుడు ఆవేశంలో ఉన్నారు బా.
ఏమనలేక మా ఇట్లా వాళ్ళు నేను ఎందుకు వచ్చిన రా నా కూర్చో నా కాఫీ తాగాను వెళ్ళిపో సరే నా చూద్దాం పోనా అని ఈ విధంగా మాట్లాడారు. అంటే మాకేం చెడ్డ అనుభవాలు అప్పుడు ఏం లేవు కానీ బట్ అప్పుడే ఆ రిసీవింగ్లో ఏం లేదు అక్కడ. ఈరోజు నా పరిస్థితి లేదు.
ఓట్లుగా టర్న్ అవ్వలేదు అదంతా.
Not only that, అంటే అప్పుడు అది కూడా అందరులే మా మీద గౌరవం కొద్ది కూర్చోబెట్టేవాళ్ళు, పంపించేసేవాళ్ళు, ఎంత అన్యాయం చేశారన్నా అనుకుంటే పంపించేసేవాళ్ళు. ఇప్పుడు లేదు, ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. They are receiving, వింటా ఉన్నారు, మా గురించి ఏమన్నా ఆలోచించాలని కూడా అనుకుంటా ఉన్నారు. బట్ రైలు ట్రాక్ ఎక్కిందని నేను అనుకుంటా ఉన్నాను.
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ ఓట్స్ పర్సంటేజ్ ఎంతో మనకు తెలుసు, మినిమల్. అలాంటి మినిమల్ పొజిషన్ నుంచి ఇంకొక షెడ్యూల్ వస్తుంది, రేపో మాపో షెడ్యూల్ వస్తుంది, నెల రోజుల్లో రాబోతుంది. కాంగ్రెస్ పార్టీ ఈ ఎన్నికల్లో ఎలాంటి ప్రభావం చూపిస్తుందని అనుకుంటున్నారు?
అంటే మీరు దీంట్లో పద్నాలుగు తర్వాత జరిగిన ఎన్నిక చూసారు చూసారు అప్పటికి ఏమి లేవు మా దగ్గర. బట్ లాస్ట్ టైం నేను లోకల్ బాడీస్లో అంటే నేను గొప్ప అంటే ఇది బాధ, నాకు నిజంగా నాకు బాధ కూడా వేస్తుంది. అప్పుడు నేను పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నా, ఐదు ఎంపీటీసీలు గెలిచాము మేము హస్తం గుర్తుపైన.
ఓటు మీద పార్టీ మ్యాండేట్, సర్పంచ్ గారు కాదు, పార్టీ మ్యాండేట్ మీద.
హస్తం నేను సర్పంచ్లు మాట్లాడడం లే. అట్లాగే ఒక మున్సిపల్ సీట్ కూడా గెలిచాం. నేను చాలా బాధపడ్డాను చూసి, ఎన్ని వందలు గెలిచేవాళ్ళం, వేలు గెలిచేవాళ్ళం, అయినప్పటికీ హస్తం గుర్తుపైన గెలిచారనే సంతోషాన్ని పొందాం. సో ఈ రోజున డెఫినెట్గా అంతకంటే మంచి ఫలితాలు వస్తాయి. ఎందుకంటే రెండు పార్టీల యొక్క విఫల రాజకీయాలు, ఎందుకంటే ఈ రాష్ట్రంలో బహుశా వాళ్ళు దాన్ని సపోర్ట్ చేసుకోవచ్చు, కానీ నా దృష్టిలో అయితే నాకేమీ నచ్చలే. ఎందుకంటే రాయలసీమకి రావాల్సిన నీళ్లు రావడంలే, రాయలసీమకి రావాల్సిన డబ్బులు రావడంలే, రాయలసీమ రైతుకి ఏ అంశం అందడంలే. కనుక నాకు నేను కొద్ది రాయలసీమ పట్ల కొద్ది పక్షపాతిని నేను, మా ఊర్ల పట్ల. సో మా ఊర్లోకి అన్యాయం జరిగితే కోపంగానే ఉంది నాకు. ఎందుకంటే పార్లమెంట్లో ఒప్పుకున్న ప్యాకేజ్ కూడా మాకు రాలే. ప్రాజెక్ట్ అనంతాన్ని అప్పుడు మేము స్టార్ట్ చేసాం, దాన్ని పట్టించుకునే వాళ్ళు లేరు.
ఏది కాంగ్రెస్ ఉన్నప్పుడా?
కాంగ్రెస్ అన్ని పార్టీలతో కలిపి చేసాం, మేము ఒకరు చేయలే ఆ రోజున. పేరు కూడా బహుశా నాకు గుర్తుకుంటే బహుశా సబ్జెక్టు కరెక్షన్ అది ఆ రోజు కేశవ్ పెట్టాడు ప్రాజెక్ట్ అనంతాన్ని. నాకు అది ఏంటంటే ఒక కాంపోనెంట్స్ డెవలప్మెంట్ ఈ జిల్లాకి, and agri agri industries, agriculture, water, రకరకాల త్రీ అప్పట్లో త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ ఆ రేంజ్ ప్రాజెక్ట్ అది.
ఏంటి సార్ అది?
బట్ అట్లా కోపం ఉంది. సో ఈ రోజున మేము మీకు చెప్పగలిగింది ఏముందంటే చేయలేదు ఇల్లు, మరి ఏం చేయాల?
పబ్లిక్ మిమ్మల్ని సానుభూతితో అర్థం చేసుకుంటున్నారా? అంటే ఓల్డ్ గార్డ్స్ అందరూ కాంగ్రెస్ పార్టీకి సాంప్రదాయ సాంప్రదాయకంగా ఓట్లు వేసే వాళ్ళందరూ కూడా ఇన్నాళ్ళ మంచి కాంగ్రెస్ పార్టీ ఒక హోప్ ఇవ్వలేకపోయింది అనేటువంటి ఒక ఫీలింగ్ ఉన్న వాళ్ళందరూ ఎవరన్నా ఈసారి కనీసం ఈ గవర్నమెంట్లు ఫెయిల్ అయినాయి కాబట్టి వాటి గురించి మాట్లాడుతున్నారు, వీళ్ళ వీళ్ళ చిత్తశుద్ధిని చూసి సపోర్ట్ చేద్దాం అనేటువంటి ఫీలింగ్ ఏమైనా వచ్చింది?
ఒక ఇప్పుడు యాక్చువల్లీ గతంలో పనిచేసిన నాయకులు వాళ్ళ పనితీరుని బేరీజ్ చేస్తూ ఉన్నారు. అట్లాగే ఓవరాల్గా అట్లా కూర్చొని మాట్లాడేటప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇదే మేలండి, కానీ ఏం చేస్తాం వెనకబడిపోయింది, కాంగ్రెస్ పార్టీ ఉంటే మాకు ఇవన్నీ వచ్చేవి. ఈరోజు విలేజ్కి పోయి వచ్చాను మొబిలైజేషన్ కోసం. అసలుకి నాకు వ్యతిరేకంగా పనిచేసిన అప్పట్లో వేరే తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా మీరున్నప్పుడే బాగుండిందన్న, అది వచ్చేది ఇది వచ్చేది, ఇప్పుడు భయపడలేదు మేము ఆఖరికి. ఈ రోజున ఏమొస్తే అర్థం కాని పరిస్థితి. అంటే అబోవ్ పాలిటిక్స్ మాట్లాడతాం. మా రైతులు పాపం పంట పండకపోయి ఓ సంవత్సరం వర్షం రాకపోతేనే నీళ్ళు లేవు మా దగ్గర. సో రైతు అది ఫీల్ అవుతా ఉన్నాడు. ఆ రోజు మేము మాట చెప్పేవాళ్ళం, చెట్లకి చెనిక్కాయలు కాయకపోతే డబ్బులు కాపిస్తామని అట్లా, అంటే అంతేకా అట్లా చేసేవాళ్ళం కూడా. సో పీపుల్ are ఆ పాజిటివ్గా చూస్తూ ఉన్నారు. దాన్ని ఎట్లా మేము వాళ్ళు నమ్మిస్తాము, ఎట్లా వాళ్ళ హృదయాలు లేకపోతాము.
షర్మిల మీ పార్టీని రెండుసార్లు అధికారంలో తీసుకొచ్చినటువంటి రాజశేఖర్ రెడ్డి కూ కూతురు. సో ఆవిడ వచ్చిన తర్వాత ఏమైనా వైబ్రేషన్ పెరిగిందా పార్టీకి? ఆవిడ వచ్చిన తర్వాత ఏంటి పరిస్థితి ఎలా కనిపిస్తుంది?
డెఫినెట్గా రాజశేఖర రెడ్డి గారి అంటే రాజశేఖర గారి గురించి ఇంక చెప్పుకుంటూ పోతే రాత్రులు రోజులు గట్లే కలిసిపోతాయి. మీకు అనేక అనుభవాలు ఉన్నాయి మాకు. నమ్మదగ్గ నాయకుడు దగ్గర నుంచి అసలుకి కల్లో కూడా చెయ్యి కల్లో కనిపించినా కానీ ఉదాహరణకి చెయ్యి వేస్తే కూడా సంతోషపడిన కాలం ఎమ్మెల్యేలకు ఎమ్మెల్యేలుగా కూడా ఆఖరికి రాజశేఖర రెడ్డి. షర్మిలమ్మ వచ్చిన తర్వాత డెఫినెట్గా ఒక ఒక ఎలక్ట్రిఫై అవుతుంది పార్టీ, అది రోజు రోజుకి పెరుగుతూ ఉంది. సో I'm hoping that ఆమె లీడర్షిప్ కానీ ఆమె లెగసీ కానీ పార్టీని కొద్దిగా పైకి తీసుకెళ్ళిపోయే అనుకుంటున్నాను. డెఫినెట్గా it we are seeing that. బహుశా రేపు పొద్దున జరగబోయే మీటింగ్ కూడా we are expecting more than fifty fifty thousand meeting.
ఆవిడ కూడా ఫైటింగ్ స్పిరిట్తో, అంటే ఇప్పుడు మన నిరుద్యోగుల దీక్ష కానీ లేకపోతే జగన్ మీద మాట్లాడడం కానీ చాలా అగ్రెసివ్గా చాలా ఫైటింగ్ స్పిరిట్తో ఉన్నట్లు కనిపిస్తున్నారు కదా షర్మిల కూడా.
Yeah, the conditions are demanding. ఏదో షర్మిలా గారు కాకూడకుండా మాట్లాడడం కాదు. ఏది డిఎస్సి ఉదాహరణకి డిఎస్సి వేశారు. చాలా కాలంగా బీఈడి వాళ్ళకి ఆ ఎస్జీ పోస్టుకి అధికారం లేదు. నేను విద్యాశాఖ మంత్రిగా పనిచేశాను. ఆ చట్టం అనుకు చట్టం అట్లే ఉంది. మరి చట్టం అట్లే తెలిసి కూడా ఎందుకు ఇస్తారు అంటే దాన్ని అదా చట్టం చట్టం కూడా అట్లే ఉంది.
సుప్రీంకోర్టు తీర్పు ఉంది దాని మీద.
చట్టం లేని తీర్పు రాదు, చట్టం అట్లే ఉంది.
అదే
ఉన్నప్పుడు మరి మరి ఆ విధంగా చేయడం అంటే దాన్ని అనవసరంగా లిటిగేషన్లు ఎట్టమే కదా, అంటే మనసులో ఏదో పెట్టుకొని చేసే పని కదా ఇది. ఇట్లా అట్లాగే ఉద్యోగాలు ఎక్కడొచ్చినాయి ఉద్యోగాలు?
అంటే కావాలని కోర్టులో ఎలాగో ఇది పోవాలి, లేట్ చేయాలి, నోటిఫికేషన్ వేయకుండా లేట్ చేయాలి, ఇంతేనా?
అంతేకాకపోతే దాంట్లో ప్రూవ్డ్ కదా. అంటే నేనేం పాలిటిక్స్ మాట్లాడడంలే, నేను నేను ఒక మంత్రిగా పనిచేసిన వాడిగా, అదే శాఖ చూసిన వాడిగా, అది అందరికీ తెలిసిన అంశం. ఆ తెలిసిన అంశాన్ని మళ్ళీ తెలియకుండా ఉంటే బహుశా ఆ సెక్రటరీలను అడగాలి, లేకపోతే వీళ్ళని అడగాలి, లేకపోతే చట్టము కోర్టులోంచి తెచ్చుకుని ఉండాలి. ఏమీ లేదు.
Thank you sir, thank you very much.
Thank you.